నమస్కారం ప్రజలారా, ఒక చిన్న వీడియో విశ్లేషణ చేస్తా. అన్నకు వచ్చినటువంటి జనాలు అన్నకు ఏ విధంగా మోసం చేసినారు, మనం సిద్ధం సభలు పెట్టి సారాయి బాటలు ఇచ్చి బస్సు పంపించి బిర్యానీ పొట్లం ఇచ్చి ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి ఏ విధంగా ప్రజల్ని తీసుకొచ్చుకున్నాము. సరే, ఈ ప్రజలు నిజంగానే మనకు అందరికీ అభిమానం ఉండి వచ్చినారా, లేదంటే ముందు కోసం వచ్చారా, డబ్బు కోసం వచ్చారా, దేనికి అన్నను ఒంటరి వాడిని చేసి ఈరోజు అన్నను దిక్కు దివానం లేకుండా రోడ్డు బడిగా నిలబెట్టినారు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దామనే ఈ వీడియో యొక్క సారాంశం. అందులోనూ ఎందుకంటే నేను అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని ఏ విధంగా నేనైతే అహర్నిశలు కష్టపడే విధంగా పనిచేసినాను మీకు అందరికీ కూడా తెలుసు. ఎక్కడ అన్నకు డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా నేను అక్కడ నా శక్తి మేరకు నేను ఏ విధంగా అయితే ఆ డ్యామేజ్ని కప్పుపుచ్చినానో కూడా మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మనం కొన్ని విజువల్స్ అయితే చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నాము ఎన్ని లక్షల మంది జనాలు ఉంటారో ఇక్కడ చూడండి, ఏ విధంగా ప్రజలు వచ్చినారో చూడండి, ఎంతమందికి వీళ్ళలో బటన్ ఒత్తుంటామో తెలుసుకోండి, ఎంతమంది అన్న ద్వారా లబ్ధి పొందుంటారో తెలుసుకోండి. సరే, వీళ్ళల్లో ఒక అర పర్సెంట్ వీళ్ళల్లో అన్న ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే ఉంటారు. సరే, వాళ్ళు ఓట్లు వేసున్నా కూడా మన కనీసం ప్రతిపక్షంలో కూర్చున్న దానికైనా చోటు దక్కేదేమో, ఆ చోటు కూడా దక్కకుండా ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంకి సరిపోయేట్టుగా ఒక జట్టుని రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి మనం ఈ తీర్పు శిరసా వహించాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా చూసుకుంటే చూడండి, అంటే ఇది మేము గ్రాఫిక్స్ చేయించినప్పటికీ అంటే ఇంతమంది ప్రజలు వచ్చినారు అంటే ఏంది కథ, ఇంతమంది ప్రజలు వచ్చినప్పుడు మనం ఎన్ని స్థానాలు గెలిచాలా, మనం ఎన్ని మనం ఎన్ని పార్లమెంట్లు గెలిచాలా, అదేవిధంగా ఎక్కడైతే ఈ సభలు పెట్టినారో ఆ సభా ప్రాంగణంలో కూడా మనం ఏ విధంగా ఇది చేసినామో కూడా చూద్దాం. మనం సభా ప్రాంగణంలో గ్రీన్ మ్యాట్ వేసుకున్నప్పటికీ చూడండి, ఇది అసలైనటువంటి రూపు. నేను అన్నకేం చెప్తాను ఆ రోజు దాంచి కూడా, ఎవడైతే ఈ సోషల్ మీడియా ఇదిగా ఉన్నాడో వాడు పిల్ల సజ్జలా, వాడికి చెప్తానే ఉన్నా, వద్దు నాన్న ఇటువంటివి పిల్ల చేష్టలు వద్దు, నువ్వు పిల్లవారాలు చేయొద్దు, నీకు తెలియదురా వద్దని చెప్పినప్పటికీ ఈ విధంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. మీరు చూడండి, ఈడ స్టేజ్ ఉంటుంది, ఇక్కడ ఉన్నారు జనాలు, ఏడంతమంది ఉన్నారో చూడండి. ఈ ఇక్కడిని ఇక్కడ ఇక్కడ మళ్ళా ఇక్కడ మళ్ళా ఉన్నారు ప్రజలు. ఇక్కడ ఎందుకైతే వాళ్ళను ఈ ఎంట్రీలే ఇక్కడ గ్రీన్ మ్యాట్లకి ఎందుకైతే వాళ్ళకు ప్రవేశం లేదు, వాళ్ళకు ప్రవేశం ఉన్నిందంటే వెనకలంతా బీడే. ఈ వచ్చిన దాంట్లో ఇక్కడ ఈ ఈ గ్యాలరీలేకే సరిపోతారు. ఈ ఒకటో నెంబరు గ్యాలరీ ఆ రెండో నెంబర్ గ్యాలరీలేకే సరిపోతారు. మిగతా ఉండేటువంటి గ్యాలరీలో ఇంకా వాళ్ళ ప్రజలందరూ ఊరికే ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఒక్కొక్క గ్యాలరీలే కొంతమందిని మనుషులను అయితే పంపించి ఆ గ్రీన్ మ్యాట్లో ఎడిట్ చేసి ఈ యొక్క ప్రజలందరూ ఈ గ్రీన్ మ్యాట్ అంతా ఉండి ఆ పక్క ఉండిట్టు చూపించిన యొక్క సారాంశమే ఈ వీడియో. చూడండి అయినా ఏమిటిది అవులే, ఇది ఏమిటిది కథ, చూడు ఏంది ఎట్టబినారు ఇంకా ఉన్నారు జనాలు. మీరు మీకు ఇక్కడ నాకు కూడా జూమ్ చేసి చూపించినా కూడా నాకు సరిగా కళ్ళు కనపడలా. చూడు ఆడుకున్నారు జనాలు మొత్తం, ఏడిపోయారు ఈ జనాలంతా. ఇది గ్రీన్ మ్యాట్, ఇది గ్రీన్ మ్యాట్. ఇప్పుడు ఈడి దాకా కూడా మొత్తం గ్రీన్ మ్యాట్ ఉంది. ఇంతకుముందు చూసినటువంటి వీడియోలో ఫస్ట్ గ్యాలరీలో పది మంది, ఇరవై మంది, రెండో గ్యాలరీలో ఎంతమంది నలుగురు ఆ పక్క ఏ పక్క ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఎత్తుకొని ఇక్కడ కూర్చొని పెట్టి దీన్ని విజువల్స్గా మాకుండేటువంటి అవినీతి పత్రిక పుత్రిక ఏదైతే ఉన్నదో దాంట్లో వేసుకోవడం జరిగింది. ఇది చూడు, ఇదేమి కథ, ఇది ఎక్కడ మాసురా మామ, ఇదేంది రవరే, ఏందిరా ఇది, ఇందుకు కదంట్రా నాశనం అయిపోయింది, ఇందుకు కదరా పదకొండు సీట్లకి నాకు ఇచ్చిన రాష్ట్ర ప్రజలు. సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేనటువంటి ఓడు ఇంతమందికి న్యాయం చేయగలుగుతాడా, ఇంతమందికి న్యాయం చేయగలుగుతాడా అని చెప్పి మనకు ఈ విధంగా మనల్ని కూర్చొని రా నరేసా. చూడు ఏమిటిది కథ, ఏమిటిది ఇది, ఈ జనాలందరూ ఎట్టపోయినారు అంటే జగనన్న నేను నీకేం చెప్తానంటే, నీకు వచ్చిన రిపోర్ట్ ఎట్టున్నదో ఏమో తెలియదు కానీ నాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ప్రజలు ఎవరు కూడా మన మీద ప్రేమతోనో మన మీద అభిమానంతోనో రాలా. మనమంటే భయం, మనమంటే భయపడి ఒడి అమ్మ ఐదు సంవత్సరాలు గుండెల్లో పెట్టుకొని బతికినారు అందరూ కూడా. ఈరోజు వాళ్ళకి అవకాశం వచ్చింది. అదే ఏ అవకాశం, ఎట్లా ఓటు అనేటువంటి ఆయుధంతో మనల్ని గద్దె దించినారు జగనన్న. మనం ఏ విధంగా ఇది చేసినాం, ఎన్ని హామీలు ఇచ్చినాం, ఎన్ని నెరవేర్చినాం, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినాం, రాష్ట్రానికి పరిశ్రమలు లేకుండా చేసినాం, జాబ్ క్యాలెండర్ లేకుండా చేసినాం, ఏమి చేసాము, మెగా డిఎస్సి అన్నాము. అదేవిధంగా నేను వచ్చిన తర్వాతనైనా వారానికే సిబిఎస్ రద్దు అన్నావు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తరువాతనే ఓట్లు అడుగుతాను అన్నావు. అదేవిధంగా ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నోడే జగను అని మన పాట అయితే రాయించినాం. పాట రాయించిన తర్వాత రాష్ట్ర ప్రజలే ఉన్నారు, దమ్మున్నోడే కదా జగను, ఇచ్చిన మాట తప్పినాడు కదా, ఓటు ఎందుకు వేయాలని అని చెప్పి ఆ విధంగా ఓట్లు అయితే గుద్దటం జరిగింది. జగనన్న ఇకనైనా సరే మనం ఇటువంటి ఎడిటింగ్లు, ఇటువంటి మార్ఫింగ్లు, ఇటువంటి అవలే పనులు, ఇటువంటి డెకాయిట్ పనులు, ఇటువంటి లంగా పనులు మనకు వద్దు. రెండు వేల ముప్పై తొమ్మిదిలో మళ్ళా మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు భారీ మెజారిటీ గెలవబోతా ఉన్నాం, గెలుస్తాం కూడా. నేను అహర్నిశలు పనిచేస్తా ఉన్నా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా నేను ఏ విధంగా జగనన్న కోసం పనిచేస్తున్నాను అనేది మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.